అదొకటి మరి నేను విన్నదండి, అవునా కాదో తెలియదు. సత్కార్యానికి ముహూర్తం అక్కర్లేదు, చెడ్డ పనికి ముహూర్తం పెట్టాలంటారు, కరెక్టేనా అది?
అది నిజమేనమ్మా. కానీ కొన్ని కొన్ని మంచి పనులు చేయడానికి మంచి ముహూర్తం చూసుకోవాలి, అది అవసరమే. కానీ ఒక్కొక్కప్పుడు మంచి పనులు చేయడానికి ఇది ముహూర్తం మీనమేషాలు లెక్కించే లోపల కొన్ని అవకాశాలు జారిపోతాయి, కొన్ని అవకాశాలు జారిపోతాయి.
అయిపోతుంది, పుణ్యకాలం గడిచిపోతుంది.
కనుక అది సత్యమే, ఇది సత్యమే. ఆ పని యొక్క లక్షణం బట్టి, అప్పుడున్న సమయం బట్టి మనం వెంటనే నిర్ణయాలు తీసుకోవాలి కొన్ని విషయాల్లో.
ఇప్పుడు మనం మొత్తం అంతా ఇంతవరకు పాజిటివ్గా మీ గురించి మంచి విషయాలు మాట్లాడుకున్నాం. ఇటీవలి కాలంలో మీరు మాట్లాడుతూనే ఉన్నారు, కానీ మా ఛానల్ ద్వారా కూడా చెప్పాలనుకుంటున్నాం. ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం శివులు శైవము వైష్ణవము గొడవలు అయ్యాయి, చంపుకున్నారని మనం చదివాము.
అవునమ్మా.
కావ్యాలు రావడం కానీ ఒకళ్ళనొకళ్ళు దారుణంగా విదేశీయుల కంటే కూడా మన వాళ్ళే మనం కొట్టుకున్నారని విన్నాం.
అవునమ్మా.
సరే, నెమ్మదిగా Sankaracharya ఉడు వచ్చి చేశాడన్నారు. ఇదంతా కూడా చెప్పలేండి. ప్రస్తుతం మనం హాయిగా ఉంటున్న ఈ సమయంలో ఈ కొన్ని కొన్ని మనం అంటే saivam కానీ vaishnavam కానీ వీళ్ళకి కొందరిని పెద్దల కింద మనం చెప్తాం కదా, వాళ్ళు శివుడిని తోలనాడనాన్ని ఎంతవరకు మనం సమర్థించాలి? సామాన్యులు ఇప్పుడు మేము అనుకోండి, ఆ శివుడు ఎలాగో విష్ణువు అలాగానే ఎవరు పట్టించుకోరు, వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు అంటే.
అవునమ్మా.
మీలాంటి వాళ్ళు మాట్లాడితే దానికి ఒక అంటే దాన్ని గమనిస్తారు.
అవునమ్మా.
ఇలా శివుడిని మాట్లాడడాన్ని ఎట్లాగ మనం తీసుకోవాలి?
మన శివుణ్ణైనా విష్ణువునైనా మనం ఒక సిద్ధాంతంలో ఒక ఇష్టదైవంగా ఆరాధించుకుంటూ ఉన్నా ఇతరులను ఎప్పుడూ తోలనాడకూడదమ్మా. రెండు, ద్వేషం మాకు లేదు అంటూనే కించపరచడం బాగా కనబడుతుంది. ద్వేషం యొక్క వ్యక్తీకరణలు ఒకటి విముఖత్వం, రెండు కించపరచడం, మూడవ తోలనాడటం, నిందించడం. అది ఎలా వస్తుందంటే విష్ణువుని పరదైవంగా భావించడం మంచిదే. అదే సమయంలో ఇంద్రుడు వీళ్ళు ఎలాగో శివుడు కూడా ఒకడు, రెండవ స్థాయి వాడు అన్నట్టుగా తక్కువ పరిచి మాట్లాడడం, ఇవి కొంచెం ఆ భక్తులకు బాధాకరంగా ఉంటాయి. వాళ్ళు ఊరుకోరు. వాళ్ళు ఏం చేస్తారంటే మమ్మల్ని తోలనాడాడు కనుక నిన్ను తోలనాడుతాను. చిత్రం ఏంటంటే పురాణ కథల్లో కొన్ని చోట్ల విష్ణువు తగ్గినట్టు, కొన్ని చోట్ల శివుడు తగ్గినట్టు కనబడతాయి.
అవును అవును,
కనబడితే వాటిని అన్వయించుకోవడం తెలియక వీళ్ళు ఏం చేస్తున్నారంటే మా విష్ణు సంబంధమైన పురాణాల్లో శివుణ్ణి కొంచెం తక్కువ పరిచినట్టుంటాయి కనుక మాకు అవే ప్రమాణం అంటారు. శివుణ్ణి ఉపాసించే వాళ్ళు శివ సంబంధమైన గ్రంథాల్లో శివుణ్ణి ప్రధానం చెప్పారు, విష్ణువుని తక్కువ పరిచయం ఉన్నాయి, అవి వాళ్ళు చూపిస్తారు. అలాంటివి కొన్ని ఉన్నాయి. అవి పట్టుకుని వేలాడుతూ ఒకరి పట్ల ఒకరు ద్వేషం పెంచుకోవడం మాత్రం మంచిది. అలాంటివి సమాజంలో ఇప్పుడు చాలా కాలం జరిగాయి. మీరు చెప్పే చరిత్రలో చాలా చోట్ల జరిగాయి. ఒక ఊళ్ళో అయితే ఒక ఏనుగు ఊరేగింపుకు వస్తూ ఉంటే అది శివాలయం అయితే వైష్ణవులు ఒప్పుకోలేదు, విష్ణువాలయం అయితే శైవులు ఒప్పుకోలేదు, దాంతో ఏనుగుని చంపేశారు. ఇది అంత బాధాకరమైన విషయం.
ఎంత మూర్ఖత్వం చెప్పండి అసలు.
కాంచీ లాంటి పట్టణాలు కూడా కొట్టుకున్నారు. ఇలాంటి సమయంలో ఆదిశంకరులనే కాదు చాలామంది సమన్వయం చేశారు. లేకపోతే శ్రీ విష్ణు రూపాయ నమశివాయ మంత్రం మనకు వచ్చింది అంటే ఇలాంటి పరిస్థితులు దాపురించినప్పుడు వాటి సమన్వయపరిచిన అందరూ పెద్దలు పనిచేశారు. మన తెలుగు సాహిత్యం మేరకు మనం పరిచయం చేసుకుంటే మహానుభావుడు తిక్కన గారు హరిహరాద్వైతం అది ఆయన సృష్టించినదని చెప్పడానికి లేదు, అది సనాతనంగా ఉన్నదే.
హరిహర ద్వైతం.
ఎందుకంటే ఆయన తన అవతారికలో మొట్టమొదటిగా రాస్తారు మన ఉద్యోగ పర్వంలో.
అవును,
ఆయనకి సాక్షాత్కారమైంది హరిహరులు ఇద్దరు.
వారికి తెలుగు ఇష్టం అని చెప్పారు వాళ్ళు. నువ్వు రచించిన భారతం మాకు అంకితం ఇవ్వనంటే అని శ్రీయన గౌరీనా బరకు చల్వక చిత్లో చిత్తము పల్లవింప భద్రాయతమూర్తి అయి హరిహరంబకు రూపము దాల్చి విష్ణు రూపాయ నమశివాయన పల్కెడి భక్తజనంబు వైదిక ధ్యాయతకిచ్చమిచ్చు పరతత్వము గొలుతున్న అభిష్ట సిద్ధికి చక్కగా రాశారు.
అవును అవును. చదువు వైదిక పరతత్వం ఇష్టసిద్ధికి
అందులో షష్ఠంత పద్యములు కానీ ఇవన్నీ చూస్తే మనకి హరిహరాద్వైతం కనబడుతుంది. ఇది అంటే తిక్కన గారు అప్పుడు సమాజాన్ని సమన్వయపరచడానికి రాశారు కొందరన్నా ఆయన సాక్షాత్కారం చేసుకుని రాశారు. ఈ సత్య పైగా ఆయన చెప్పాడు కదా, అసత్యం పలకడు ఆయన.
అంతే కదా, లేకపోతే అంత బాగా రాదు కదండి.
ఆయన సోమయాజం ఊరికని పెట్టుకున్న పేరు కాదు, సోమయాగం చేశారు.
అవును.
యజ్ఞం చేసేవాడు అసత్యం పలకకూడదు నియమం కనుక ఆయన సత్యంగా సాక్షాత్కరించుకుని చక్కగా చెప్పారు. మరొకటి నాకు భారతంలో చదివిన తర్వాత మూల భారతం కూడా చదివితే ఆశ్చర్యకరంగా మూల భారత హృదయమే హరిహరాద్వైతం.
ఓకే.
అక్కడ శివప్రధాని విష్ణు ప్రధాని రెండూ ఉన్నాయి. అంత మాత్రం ఒకరొకరు తగ్గిపోరు. అది అనేక ప్రమాణాలతో ఆ పురాణాలు ఈ పురాణాలు, ఎందుకంటే పురాణాలు చదివిన వాడిగా చెప్తున్నాను. విష్ణు పురాణంలో కూడాను అభేదమే చెప్పారు, శివపురాణాల్లో కూడా అభేదం చెప్తారు. అయితే క్వచిత్ బ్రహ్మ క్వచిత్ విష్ణు క్వచిత్ రుద్ర ప్రశస్యత అని ఒక వాక్యం. ఒక సందర్భంలో విష్ణు ప్రశస్తి, ఒక సందర్భంలో శివ ప్రశస్తి కనబడుతుంది.
ఇంకో శర్మ బ్రహ్మాని.
అంతేగాని అది తగ్గిపోయినట్టు కాదు. అది దానికి నహినిందాన్యాయం అని ఒక పేరు పెట్టారు. అంటే నహినింద వాళ్ళని తగ్గించారు అని దాని యొక్క ఉద్దేశం కాదు. ఉదాహరణకి శివుడు అగ్నిలింగంగా ఆవిర్భవిస్తే బ్రహ్మ విష్ణువులు ఇద్దరు తుది మొదలు తెలుసుకోలేకపోయారు అని శివరాత్రి అని కథ చెప్తాం.
అవును.
అనేక పురాణాలు ఉంది. వెంటనే విష్ణువుడు తగ్గిపోయాడు అనుకోవడానికి లేదు. అందుకే తత్వచింతన అనేది ఒకటి రావాలన్నమాట. తత్వచింతన, తాత్విక దృష్టి, అది కల్పించారు మనకి ఫిలాసఫర్స్, తత్వవేత్తలు. అది ఉపనిషత్ ప్రమాణంతో తత్వజ్ఞానాన్ని అందించారు. అలాంటి వాళ్ళు ఆదిశంకర భగవత్పాదులు మొదలైనటువంటి వారు. వాళ్ళు చేసింది ఏంటంటే తత్వతః పరమాత్మ ఒక్కడే, ఉపాసకానం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన. ఉపాసకుల కోసం భగవంతుడు అనేక నామరూపాలతో వ్యక్తమవుతున్నాడు. వాళ్ళని ఋషులు దర్శించారు ఆ రూపాలని, ఆ పద్ధతి మనకు బోధించారు. అంటే మనం ఊహించుకున్నది కాదు, వాళ్ళు దర్శించినది. వాళ్ళు ఒకే పరతత్వం అనేక రూపాలతో ఉపాసింపబడుతుంది. నామాలకు అర్థం చూస్తే అన్నీ ఒకటి వైపే అర్థం వెళ్తాయి. మీరు ఉదాహరణకు చూద్దాం, విష్ణు అంటే సర్వవ్యాపకుడు, అంతేగాని ఒక దేవతా రూపం చెప్పలేదు.
అవునండి.
సర్వవ్యాపకుడు అర్థం తీసుకున్నాం అంటే యూనివర్సల్గా ఎలా ఉందో చూడండి. shiva, shiva అనే మాటకి శుద్ధ, శాంత, క్షేమ, మంగళ ఇవి అర్థం. అంటే మంగళస్వరూపుడు, శుభస్వరూపుడు, శుద్ధమైన వాడు, శాంతమైన వాడు. పక్క తీసేద్దాం, శాంతము, శుద్ధ శుద్ధము, ఇది శివం.
స్వరూపం అనుకుందాం.
ఇప్పుడు shiva అనేదాన్ని శుభము శాంతం అంటే విష్ణువులుగా వైష్ణవులుగా అక్కర్లేదా? సర్వవ్యాపకుడు అంటే శివుడికి అక్కర్లేదా? శివుడు సర్వవ్యాపకుడైతేనే కదా మనకు ప్రయోజనం. సర్వవ్యాపకుడైన వాడు శుభస్వరూపుడైతేనే కదా ప్రయోజనం. అది శివాయ విష్ణు రూపాయ అనే మాటలో ఉన్న అర్థం అది. అంటే ఎవరైతే పరమాత్మ ఉన్నాడో ఆయన శుద్ధమైన వాడు, శుభస్వరూపుడు, ఆయనే సర్వవ్యాపకుడు అనే భావంతో చెప్పాడు. అలా గణపతి అని పేరుంది. గణపతి అనగానే మనం మూర్తి స్ఫురించవచ్చు, కానీ అర్థం ఏమిటి? గణమునకు పతి. గణము అంటే బహువచనం, పతి అంటే ఏకవచనం.
అవును, బహుశా. అవును.
అంటే భిన్నముగా ఉన్న సర్వజగత్తులో ఎవడు ఏకమై ఉన్నాడో ఆ పరమాత్మను గణపతి అంటాడు.
అన్నీ ఒకటే అవుతున్నాయి, ఏకం అయిపోతున్నాయి.
మీరు చూస్తే అన్ని ఎటు వెళ్ళిపోతున్నాయని పరమాత్మ వెళ్ళిపోతున్నాయి. కానీ పరబ్రహ్మ అనే కాన్సెప్ట్ ఉంది. అతను నిజానికి నిరాకారుడు, నిర్గుణుడు, సర్వవ్యాపకుడు. కానీ భక్తులను అనుగ్రహించడం కోసం సగుణ సాకారంతో అనేక రూపాలు ధరిస్తాడు. ఎవరికి దేని యందు ప్రీతి కలిగిందో దాన్ని వాళ్ళు ఆరాధన చేసుకోవచ్చు, అదే అన్నమాట. అందులో కొందరు ఫోకస్డ్గా అది తప్ప మరొకటి ఆరాధన చేసుకోమంటారు కొంతమంది, మంచిదే. అయితే కొందరు ఉంటారు మీరు అదే తప్ప మిగిలినవేవి చేయమంటారు, మేము అన్నీ కూడా అదే అని చేస్తూ ఉంటారు. అందుకే కొంతమంది అన్నింటినీ ఆరాధించే వాళ్ళు ఉన్నారు, కొందరు ఒకటే ఆరాధించే వాళ్ళు ఉన్నారు. కనుక అలాంటి వాద వివాదాలు, చర్చలు, కొట్లాటలు కాలం అయిపోయింది. ఇప్పుడు విజ్ఞులైన వారు ఎవరు వీటిని అంగీకరించరు.
అదేనండి, అందుకే అంటున్నాను అసలు
విచక్షణ విజ్ఞత ఉన్న వాళ్ళు ఎవరు అంగీకరించరు. ఏదో చాదస్తం కొద్దీ దాన్ని అంటి పెట్టుకుని బాధించుతూ తక్కువ చేసి తోలనాడే వాళ్ళు కనబడుతూ ఉంటారు. కానీ
అంటిపెట్టుకుని ఉండడాన్ని కూడా తప్పు పట్టట్ల, తూలనాడడాన్ని మనం తప్పు పడుతున్నాం.
తోలనాడు అంటి పెట్టుకోవడం ఎప్పుడు తప్పు కాదు. పైగా వీరికి ఇదంతా వారికి అదంతా, కనుక వారిని తోలనాడితే వాళ్ళు వీళ్ళు తోలనాడతారు.
అది.
నాకు చాలా కాలం క్రితం, ఇది ఇప్పుడు మొదలైంది కాదు, ఎప్పటి నుంచో జరుగుతూనే ఉన్నాయి ఇలాంటివి.